హాయ్ అండి, welcome to my channel lakshmitalkss. ఈరోజు నేను బాగా ఫేమస్ అయిన Niloufer chai తాగడానికి అయితే వెళ్తున్నాను. వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఫస్ట్ అయితే కార్ సీట్ బెల్ట్ పెట్టేసుకుంటున్నాను. స్టార్ట్ చేసి డైరెక్ట్గా ఎక్కడా ఆగేది లేదు, కంటిన్యూగా నీలోఫర్కే వెళ్ళాలి. నేనైతే స్టార్ట్ అయిపోయాను. చూడండి, కరెక్ట్గా మనకి టెన్ కిలోమీటర్స్ చూపిస్తుంది, అంటే థర్టీ టూ మినిట్స్ చూపిస్తుంది అనమాట వెళ్ళడానికైతే. ఫస్ట్ టైం పెద్ద కేఫ్కి వెళ్ళి నిలోఫర్ కేఫ్, నిలోఫరే కదా, నేను నియోఫ్లోర్ నియోఫ్లోర్ అంటుండేదాన్ని ఇప్పుడు వరకు, అందుకే మళ్ళీ కన్ఫ్యూజన్ అనమాట, నిలోఫరా లేదా నియోఫ్లోరా ఏంటా అని. లేదు లేదు, Cafe Niloufer వచ్చేసాము. ఇంకా కొంచెం దూరమే ఉంది. సొరంగంలో నుంచి బయటికి వచ్చాము. Cafe Niloufer దగ్గరికి అయితే వచ్చేసాము. కార్ అయితే ఇచ్చేసా వ్యాలెట్ పార్కింగ్కి, వచ్చేసా నీలోఫర్కి. ఇప్పుడు లోపలికైతే వెళ్ళిపోతున్నాను. ఎలా ఉంటుందో ఏమో. ఇది ఇచ్చారు, తిరిగి వచ్చాక ఫోన్ చేస్తే మన కారు మనకి ఇస్తారనమాట. మీరు చూడొచ్చు ఎంతమంది ఉన్నారో. క్రిస్మస్ కోసం క్రిస్మస్ ట్రీ పెట్టారనమాట. చూడండి అసలు ఎంతమంది రిచ్ టీ తాగడానికి వచ్చారో. ఎంట్రీ ఎంట్రీ నుంచి నేను కూడా లోపలికి అయితే వచ్చేసా. మనకి ఇక్కడ టీ, బన్ మస్కా, ఏదో బిసారా అంట ఆర్డర్ చేసుకోమని ఇక్కడ ఇలా పెట్టారు. మొత్తం ఇట్లా ఇక్కడ ఆర్డర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత జనం ఉన్నారు మొత్తం. అసలు భలే ఉంది చూడండి ఫుడ్. అసలు ఎంత ఇవన్నీ చూడడానికి ఇలా ఉన్నాయి, చాలా కాస్ట్. మంచిగా ఉంది. ఇంకా అసలు ఎంత రష్ ఉంది. తాతగా వీడియో తీస్తుంటే నా వంకే చూస్తున్నారు, ఏంటి టీ తాగడానికి వచ్చి పిల్ల వీడియో తీసుకుంటుందని.
నిలోఫర్లో ఇది చూడండి, స్పెషల్గా చేయించారట. పైన కూడా ఉంటుంది సిట్టింగ్ మొత్తం. చూద్దాం, చూడొచ్చు మీరు డిజైన్ అంతా ఏదో పాట్ టైప్ పెట్టారు.
ఉండదేమో.
Single Lakshmi. Yeah, thank you.
Ma'am, are you okay to take upstairs?
Yeah,
And if you're okay, then you can go from there also.
out at that side.
Yes.
Yeah, thank you. మనల్ని ఆ పక్కన అవుట్ సైడ్ అయితే కూర్చోమని చెప్పింది. ఇంకా ఇదంతా రష్ ఉందన్నమాట. ఇక్కడ అంటే ఏం ఖాళీ లేవు, చూద్దాం. నేను ఇక్కడ కూర్చోవచ్చా? తెలుగు తెలుగు వస్తుందా మీకు? తెలుగు ఇక్కడ కూర్చోవచ్చా నేను?
మీరు ఒక్కరేనా?
సింగ్
కూర్చో.
ఇప్పుడు ఛాయ్ ఆర్డర్ చెప్దాము. నాకు ఇక్కడ ఫేమస్ ఛాయ్ ఒకటి ఉంది కదా, అదొకటి ఛాయ్, ఇంకా బన్ ఉంది కదా, యా చాలు.
వన్ మంత్
ఇంకా
సార్. వాటర్ బాటిల్ ఏం కావాలా?
ఒక వాటర్ బాటిల్ ఒకటి నార్మల్. చూడండి, Niloufer chai two hundred two hundred పెట్టి ఛాయ్ తాగడం ఇదే first time. Thank you. First water bottle అయితే ఇచ్చారు.
టీ తాగడం ముందు వాటర్ తాగడం మ్యాండేటరీ. కొంతసేపు ఇదైతే చూద్దాం బుక్. చదువుకునేటప్పుడు ఇలాంటి బుక్కులన్నీ చదువుంటే బాగుపడేదాన్ని. Niloufer tea two hundred, Niloufer special tea two ten. చాలానే వెరైటీస్ ఉన్నాయి. కాఫీస్ కూడా ఉన్నాయి, పిజ్జాస్ కూడా ఉన్నాయి, పాస్తా, పిజ్జా అన్నీ ఉన్నాయి. కర్డ్ రైస్, సాంబార్ రైస్ కూడా ఉన్నాయి. కర్డ్ రైస్ ఎంతో తెలుసా? త్రీ హండ్రెడ్ అంట. సాంబార్ రైస్ అయితే త్రీ సిక్స్టీ, ఫోర్ ఫిఫ్టీ అంట. ఓ my God. ఇంట్లో పెరుగు ప్యాకెట్ యాభై రూపాయలు, అందులో సగం పెరుగు వేసుకుంటేనే సరిపోతుంది, పైన తాలింపులు వేసుకుంటే అంతే కర్డ్ రైస్. దానికి త్రీ హండ్రెడ్ పెట్టి ఇక్కడ తినాలా? తను చూడండి, బిగ్ బాస్లో ప్రియాంక వెళ్ళిపోతుంది. హాయ్ చెప్పమని అడుగుదాం. Madam say hi. Hi. మన ఆర్డర్ అయితే వచ్చింది. Tea tea thank you. బాగుంది, బాగుంది.
పర్లేదు, బాగుంది. మొత్తానికైతే బన్ మస్కా Niloufer chai తాగేసాను. టేస్ట్ అయితే బన్ చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా మంచిగా ఉంది. అందులో ఇంకా మలై ఇస్తారట, అది మార్నింగ్ టైం మాత్రమే ఉంటదంట. ఎందుకంటే పాలుతో చేసింది కాబట్టి సాయంత్రానికి పుల్లగా అయిపోతుంది అని చెప్పేసి ఇవ్వరట. ఓన్లీ మార్నింగ్ టైమే ఉంటదంట. మలైతో పాటు తినాలనుకునే వాళ్ళు ఎవరైనా అయితే మార్నింగే వెళ్ళండి. మార్నింగ్ అయితే మీకు బన్ బన్ మస్కా బన్లో మలై కూడా ఇస్తారు, బాగుంటది. అండ్ నేనైతే తినేసాను, టీ తాగేసాను. అక్కడ నాకు ఆమె కనిపించింది, బిగ్ బాస్ ప్రియాంక, ఆమెతో మీకు హాయ్ కూడా చెప్పించాను. నేను రిటర్న్ మళ్ళీ ఇంటికైతే బయలుదేరాను అనమాట. అసలు ఎప్పుడూ వాళ్ళతో వెళ్ళాలి, వీళ్ళతో వెళ్ళాలి, ఫ్రెండ్స్ ఉండాలి, మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే ఫ్రెండ్స్ ఉండాలి, అలా ఏ పెట్టుకునే ఉండేదాన్ని. నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే నాకు ఎవ్వరు తోడులేరు అంటూ అనుకుంటూ ఉండేదాన్ని. అసలు ఫస్ట్ టైం నేను సింగిల్గా ఇలా ట్రావెల్ చేసి కార్లో నేను ఒక్కదాన్నే వెళ్ళి చాయ్ తాగి బన్ తిని మంచిగా వ్యూ అంతా చూసి అక్కడ అలా కూర్చొని తిన్ను తింటున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ప్రతిసారి రోడ్డు పక్కన చాయ్ తాగుతామా ఏంటి, అప్పుడప్పుడు పెద్ద పెద్ద కేఫ్లలో కూడా తాగాలి కదా బ్రో. ఇంకా ఇంకెప్పుడు తాగుతాం, ఉన్నప్పుడే సంతోషంగా ఉండాలంటే అన్నీ చూడాలి. రోడ్డు పక్కన చాయ్ తాగాలి, పెద్ద పెద్ద కేఫ్లలో కూడా తాగాలి, అన్నీ చూడాలి, అన్నీ ఎంజాయ్ చేయాలి. అసలు నేనైతే ఇది నాకు పెద్ద మెమొరబుల్ డే అనే చెప్పచ్చు. ఎందుకంటే ఫస్ట్ డే ఈరోజు నేను సింగిల్గా బయటకు వచ్చి ఇంత హ్యాపీగా మంచిగా ఎంజాయ్ చేసేసాను అనమాట. ఇప్పుడు రిటర్న్ ఇంటికి వెళ్తున్నాను.
ఫుల్ ట్రాఫిక్ ఉంది, ఎందుకంటే ఇందాక మనం వచ్చేప్పుడైతే ట్రాఫిక్ ఏం లేదు, కానీ ఫోర్ ఆ టైంకి ఇప్పుడు సిక్స్ అయింది కాబట్టి మంచిగా ఆఫీసులు ఆఫీస్ నుంచి అందరూ వచ్చే టైము, చాలా ట్రాఫిక్ ఉంది. అంతా ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. ఇలాంటి వీడియోస్ చాలా మీకు నేను చూపించాలనుకుంటున్నాను. ఖచ్చితంగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. lakshmitalkss నా ఛానల్ నేము. ఇంకా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను మీకు చూపిస్తాను. బాయ్.